73వ రాజ్యాంగ సవరణ చట్టం. పంచాయతీలకు సంబంధించిన 73వ రాజ్యాంగ సవరణ 1993 ఏప్రిల్ 24 నుండి అమల్లోకి వచ్చింది. అందుకే ఏప్రిల్ 24ను పంచాయతీరాజ్ దినోత్సవంగా జరుపుకుంటాం. 73వ రాజ్యాంగ సవరణ చట్టానికి అనుగుణంగా మొదటిసారిగా పంచాయతీరాజ్ చట్టం రూపొందించిన రాష్ట్రం కర్ణాటక. 73వ రాజ్యాంగ సవరణ బిల్లును రాజ్యాంగంలోని 9వ భాగంలో చేర్చారు. రాజ్యాంగంలో పంచాయతీలను గురించి తెలిపే నిబంధనలు 243A నుంచి 243O వరకు ఉన్నాయి. 73వ రాజ్యాంగ సవరణ ద్వారా 11వ షెడ్యూల్ను రాజ్యాంగానికి కలపడం జరిగింది. పంచాయతీలు నిర్వర్తించవలసిన 29 విధులను 11వ షెడ్యూల్లో పొందుపరిచారు. పంచాయతీలను ఏర్పాటు చేయాలని రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాలలోని 40వ నిబంధన తెలుపుతుంది. ఈ సవరణ ప్రకారం రాష్ట్రాలలో మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను ఏర్పరచాలి. గ్రామాలలో గ్రామ పంచాయతీలు, మధ్యస్థ స్థాయిలలో సమితిలు మరియు జిల్లా పరిషత్తులు ఏర్పాటు చేయాలి. పంచాయతీ అనేది గ్రామ స్థాయిలో ఏర్పాటు చేసే వ్యవస్థ. ఈ చట్టం ద్వారా దేశం మొత్తంలో ఒకే తరహా పంచాయతీ వ్యవస్థ ఏర్పాటు చేయాలి. ఏదైనా రాష్ట్రంలో 20 లక్షల కంటే తక్కువ జనాభా ఉంటే రెండవ అంచె పంచాయతీరాజ్ వ్యవస్థ ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం 2018 నాటికి ఆంధ్రప్రదేశ్లో 12,918 గ్రామ పంచాయతీలున్నాయి. 2018 నాటికి ఆంధ్రప్రదేశ్లో మొత్తం గ్రామాలు 1786 ఉండగా అందులో ఇన్హెబిటెడ్ గ్రామాలు 16,452 కాగా అన్ ఇన్హెబిటెడ్ గ్రామాలు 914 ఉన్నాయి. గ్రామ సభ గ్రామ అధిపతిని సర్పంచ్ లేదా అధ్యక్షుడు అంటారు. సర్పంచ్పై అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టడానికి అవకాశం లేదు. అయితే అధికార దుర్వినియోగానికి, అవినీతికి పాల్పడిన సర్పంచ్ను జిల్లా కలెక్టర్ తొలగిస్తారు. సర్పంచ్ తన రాజీనామాను జిల్లా పంచాయతీ అధికారికి సమర్పించాలి. గ్రామ స్థాయిలలో పంచాయతీ పరిధిలోని ఒక గ్రామానికి సంబంధించిన ఓటర్ల జాబితాలో నమోదు కాబడిన వ్యక్తుల సమూహానికి గ్రామసభ అంటారు. నిబంధన 243A గ్రామసభ, నిబంధన 243B మూడంచెల పంచాయతీ వ్యవస్థ ఏర్పాటు, నిబంధన 243B1 9వ భాగంలోని నిబంధనలకు అనుగుణంగా ప్రతి రాష్ట్రంలోనూ గ్రామ, మాధ్యమిక, జిల్లా స్థాయిలలో పంచాయతీలను ఏర్పాటు చేయాలి.
నిబంధన 243B(2) 20 లక్షల జనాభా దాటని రాష్ట్రాలలో మాధ్యమిక స్థాయిలో పంచాయతీలను తప్పనిసరిగా ఏర్పాటు చేయనవసరం లేదు. నిబంధన 243C(1) పంచాయతీల నిర్మాణం, ఎన్నికల గురించి తెలియజేస్తుంది. నిబంధన 243C(2) పంచాయతీ స్థానాల నుండి సభ్యుల ఎంపిక ప్రత్యక్ష ఎన్నిక ద్వారా జరుగుతోంది. నిబంధన 243C(3) పంచాయతీలో ప్రాతినిధ్యానికి సంబంధించి శాసనసభ శాసనాలను చేయవచ్చును. నిబంధన 243C(4) పంచాయతీ అధ్యక్షులకు సభ్యులందరికీ పంచాయతీ సమావేశాలలో ఓటింగ్లో పాల్గొనే హక్కు ఉంటుంది. నిబంధన 243D(3) ప్రత్యక్ష ఎన్నిక ద్వారా భర్తీ అయ్యే సీట్లలో కనీసం 1/3 వంతు మహిళలకు కేటాయించాలి. నిబంధన 243D(4) గ్రామ సర్పంచ్, మాధ్యమిక పంచాయతీ, జిల్లా స్థాయి పంచాయతీ అధ్యక్ష పదవుల్లో షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు మహిళలకు కేటాయించవలసిన సీట్లను శాసనసభ నిర్ధారించాలి. నిబంధన 243D(5) వివిధ పంచాయతీల అధ్యక్షులకు గల రిజర్వేషన్లు 334వ నిబంధనలలో పేర్కొన్నంతకాలం కొనసాగుతాయి. నిబంధన 243D(6) వెనుకబడిన తరగతుల వారికి పంచాయతీలలోనూ గ్రామ పంచాయతీ అధ్యక్షుల, జిల్లా పరిషత్, మండల పరిషత్ అధ్యక్షుల విషయంలోనూ కొన్ని స్థానాలను శాసనసభ రిజర్వు చేయొచ్చును. నిబంధన 243E పంచాయతీల కాలపరిమితిని తెలుపుతుంది. నిబంధన 243E(1) పంచాయతీ కాలపరిమితి మొదటి సమావేశం ప్రారంభమైన తేదీ నుండి 5 సంవత్సరాలు. నిబంధన 243E(2) ఏదైనా చట్టంలో చేయు మార్పు పంచాయతీల రద్దును గురించినది అయితే ఆ మార్పు అమలులో ఉన్న పంచాయతీలకు వర్తించదు. నిబంధన 243E(3)(a) 5 సంవత్సరాల పదవీకాలం ముగియటకు పూర్వమే ఎన్నికలు జరిగి నూతన పంచాయతీ తప్పనిసరిగా ఏర్పాటు కావాలెను. నిబంధన 243E(3)(b) ఒకవేళ పంచాయతీ రద్దయితే రద్దయిన 6 నెలలలోపు నూతన పంచాయతీ ఎన్నికలు పూర్తయి తీరవలెను. నిబంధన 243F panchayat సభ్యుల అనర్హతలను తెలుపుతుంది. నిబంధన 243G పంచాయతీల అధికారాలు, హక్కులు, బాధ్యతలను తెలుపుతుంది. నిబంధన 243H పంచాయతీలకు ఆదాయ వనరులు. నిబంధన 243I పంచాయతీల ఆర్థిక స్థితి సమీక్షకై రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ ఏర్పాటును తెలియజేస్తుంది. నిబంధన 243I(2) finance commission నిర్మాణం, సంఘ సభ్యుల నియామకం, వారి అర్హతలు మొదలైన వాటికి సంబంధించి రాష్ట్ర శాసనసభ శాసనం చేయవచ్చును.
నిబంధన 243(I)(3) తమ పని విధానానికి సంబంధించిన నియమాలను కమిషన్ రూపొందించుకుంటుంది. నిబంధన 243(I)(4) కమిషన్ సూచనలను వాటిపై ప్రభుత్వం తీసుకునే చర్యలతో కూడిన వివరణాత్మక మెమొరాండంను గవర్నర్ శాసనసభకు సమర్పించవలెను. నిబంధన 243(J) పంచాయతీల ఖాతాల ఆడిటింగ్ను తెలియజేస్తుంది. నిబంధన 243(K) పంచాయతీ ఎన్నికల నిర్వహణ రాష్ట్ర ఎన్నికల సంఘం బాధ్యత. నిబంధన 243(K)(1) పంచాయతీలకు చెందిన ఓటర్ల జాబితాను తయారు చేయుట, ఎన్నికల నిర్వహణ వంటి అధికారాలను రాక ఎన్నికల సంఘం కలిగి ఉంటుంది. నిబంధన 243(L) పంచాయతీలను కేంద్రపాలిత ప్రాంతాలకు అన్వయించడంను తెలియజేస్తుంది. నిబంధన 243(M) పంచాయతీల ఏర్పాటు నుండి కొన్ని ప్రాంతాలకు మినహాయింపు. నిబంధన 243(1) నిబంధన 244లో పేర్కొన్న షెడ్యూల్ ప్రాంతాలు మరియు ఆదివాసీ ప్రాంతాలకు ఈ భాగం వర్తించదు. నిబంధన 243(M)(2) నాగాలాండ్, మిజోరాం, మేఘాలయ రాష్ట్రాలు మరియు మణిపూర్ రాష్ట్రంలోని కొండ ప్రదేశాలకు ఈ భాగం వర్తించదు. నిబంధన 243(N) అప్పటికే ఉన్న పంచాయతీ చట్టాల కొనసాగింపునకు సంబంధించిన విషయాలను తెలియజేస్తుంది. నిబంధన 243(O) పంచాయతీల ఎన్నికలకు సంబంధించిన అంశములపై న్యాయస్థానాలు జోక్యం చేసుకోరాదు. రాజ్యాంగం 73వ సవరణ చట్టానికి అనుగుణంగా దేశమంతా ఒకే రకమైన పంచాయతీ పాలన ఏర్పాటు కావాలి. 73వ రాజ్యాంగ సవరణ చట్టం తర్వాత కొత్తగా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం 1994 మే 30 నుండి అమల్లోకి వచ్చింది. గ్రామంలో ఓటర్లుగా నమోదు చేసుకున్న వారందరూ పంచాయతీ ఎన్నికల్లో పాల్గొంటారు. ఈ చట్టం ద్వారా షెడ్యూల్ కులాలు, తెగల వారికి వారి ప్రాతిపదికన స్థానాలు కేటాయించాలి. మొత్తం స్థానాలలో 1/3 వంతు స్థానాలు మహిళలకు కేటాయించాలి. పంచాయతీల్లో 50% స్థానాలకు మహిళలకు కేటాయించిన తొలి రాష్ట్రం బీహార్. పంచాయతీ సమితి చైర్మన్లలో 1/3 వంతు చైర్మన్ పదవులు మహిళలకు కేటాయించాలి. ఈ చట్టం ద్వారా రాష్ట్ర శాసనసభ అవసరమనుకున్నప్పుడు వెనుకబడిన తరగతులకు స్థానాలు కేటాయిస్తుంది. గ్రామీణ స్థాయిలో, సమితి స్థాయిలో, జిల్లా స్థాయిలో పంచాయతీ సభ్యులను ప్రజలు ప్రత్యక్షంగా ఎన్నుకుంటారు. రాష్ట్ర శాసనసభ పంచాయతీలకు కావలసిన అధికారాలు, హోదాలను ఇచ్చే విధంగా చట్టం చేస్తుంది. పంచాయతీలకు నిధులు. రాష్ట్ర శాసనసభ చట్టం ద్వారా పంచాయతీలకు కొన్ని పన్నులు, అక్రటాయ్ పన్నులు విధించి వసూలు చేసుకునే అధికారం కల్పిస్తుంది. పంచాయతీలకు రాష్ట్ర సంఘటిత నిధి నుంచి గ్రాంట్ ఇన్ ఎయిడ్లు అందిస్తుంది. పంచాయతీలకు సంబంధించిన చట్టాలు కేంద్రపాలిత ప్రాంతాలలో అమలు చేసే ఆదేశాలను రాష్ట్రపతి ఇస్తారు. 73వ రాజ్యాంగ సవరణ ఈ రాష్ట్రాలలో అమలు కాదు.
జమ్మూ కాశ్మీర్, నాగాలాండ్, మేఘాలయ, మిజోరాం నిబంధన 244లోని షెడ్యూల్ ప్రాంతాలు, మణిపూర్లోని కొండ ప్రాంతాలు, డార్జిలింగ్, గూర్ఖా కౌన్సిల్. ఆంధ్రప్రదేశ్లో 1985లో మండల పరిషత్ వ్యవస్థను ప్రారంభించారు. అయితే 1992లో 73వ రాజ్యాంగ సవరణ ద్వారా నిర్మాణపరంగా అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. మండల పరిషత్లో 4 అంగాలుంటాయి. అవి 1 మండల పరిషత్ సభ్యులు, 2 మండల పరిషత్ అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, 3 మండల పరిషత్ అభివృద్ధి అధికారి, 4 మండల మహాసభ. రాష్ట్రంలో 2018 నాటికి మొత్తం మండలాల సంఖ్య 670 కాగా అందులో గ్రామీణ మండలాల సంఖ్య 661 కాగా అర్బన్ మండలాల సంఖ్య 9. జిల్లా పరిషత్ జెడ్పీటీసీ సభ్యులు పార్టీ ప్రాతిపదికపై చైర్మన్ను, వైస్ చైర్మన్ను ఎన్నుకుంటారు. వీరి పదవీ కాలం 5 సంవత్సరాలు. వీరిని జెడ్పీటీసీ సభ్యులు అవిశ్వాస తీర్మానం ద్వారా తొలగిస్తారు. స్థాయి సంఘాలు. ప్రతి జిల్లా పరిషత్తులో 7 స్థాయి సంఘాలుంటాయి. అవి 1 ప్రణాళికలు, విత్తము, 2 గ్రామీణాభివృద్ధి, 3 వ్యవసాయం, 4 విద్యా వైద్య సేవలు, 5 మహిళా సంక్షేమం, 6 సాంఘిక సంక్షేమం, 7 పన్నులు. జిల్లా పరిషత్ స్థాయి సంఘాలు. పంచాయతీరాజ్ వ్యవస్థలోని అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ప్రతి జిల్లా పరిషత్తులో 7 స్థాయి సంఘాలుంటాయి. అవి 1 ప్రణాళిక విత్త సంబంధమైన స్థాయి సంఘం, 2 గ్రామీణ అభివృద్ధికి సంబంధించిన స్థాయి సంఘం, 3 వ్యవసాయానికి సంబంధించిన స్థాయి సంఘం, 4 విద్యా వైద్య సేవల స్థాయి సంఘం, 5 మహిళా స్థాయి సంఘం, 6 సాంఘిక సంక్షేమ స్థాయి సంఘం, 7 పన్నులకు సంబంధించిన స్థాయి సంఘం. సర్పంచ్ అధికారాలు, విధులు. నూతన పంచాయతీరాజ్ చట్టం ప్రకారం 73వ సవరణ సర్పంచ్కు కింది పేర్కొన్న విశేష అధికారాలు, విధులు ఉంటాయి. గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నిక నిర్వహణ కోసం ఏర్పాట్లు చేస్తాడు. గ్రామ పంచాయతీ రికార్డులను తనిఖీ చేసే అధికారం ఉంటుంది. గ్రామ పంచాయతీ తీర్మానాల అమలు విషయంలో కార్యనిర్వహణ అధికారిపై పాలనాపరమైన నియంత్రణ ఉంటుంది. గ్రామ పంచాయతీ సభ్యుడెవరైనా అనర్హతకు గురైతే పంచాయతీరాజ్ చట్టం ప్రకారం ఆ విషయాన్ని జిల్లా పంచాయతీ అధికారి దృష్టికి తీసుకువస్తాడు. నగర పంచాయతీరాజ్ చట్టం నిర్దేశించిన ఇతర అధికారాలను, విధులను నిర్ధారిస్తాడు. గ్రామ పంచాయతీ పరిధిలోని ఏ అధికారి నుంచైనా ఏ సమాచారాన్నైనా అతడు కోరవచ్చు. గ్రామ పంచాయతీ ఆమోదించిన తీర్మానాలలోని నిబంధనల ప్రకారం చర్యలు తీసుకుంటాడు. గ్రామ పంచాయతీని కనీసం నెలకోసారి, గ్రామ సభను కనీసం 6 మాసాలకోసారి సమావేశపరచవలసిన బాధ్యత సర్పంచ్పై ఉంటుంది. ఇది 73వ రాజ్యాంగ సవరణ చట్టం యొక్క ముఖ్యాంశాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.